రోజు నంద్యాల పట్టణంలో మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఫారూక్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ విశ్వనగర్ కాలనీలో ప్రచారం జరుగుతుంది ఎంతో ఘనంగా అది కూడా ఇక్కడ ప్రజలు మమ్మల్ని స్వాగతిస్తూ చాలా చక్కగా జరుగుతుంది అలాగే ఈరోజు ఇప్పుడే జస్ట్ సాక్షి పేపర్ సాక్షి న్యూస్లో చూసిన ఏమంటారు కలియుగ అర్జునుడు వస్తున్నాడంట నంద్యాలకు మళ్ళీ మరి కలియుగ అర్జునుడు వస్తున్నాడా లేకపోతే కలియుగ రాక్షసుడు వస్తున్నాడా ప్రజలే చెప్పాలి ఇంకో మాట అంటారు ఇక్కడంట పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధం అంట అంటే జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడు అని ఎవరైనా ఈ లోకంలో అనగలుగుతారా ఆయన పేదవాడైతే అసలైన పేదవాడు ఏమనుకోవాలి ఇంకా ఏమనాలా ఇది పేదవాడో పేదవాడికి పెత్తందారులకు మధ్య యుద్ధం కాదు ఇది కేవలం పేదవాడికి రాక్షసులకు మధ్య యుద్ధం ఈ ఐదు సంవత్సరాలు జరిగింది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల క్రితం ఎన్నో హామీలు ఇచ్చారు మరి రేపు నన్యాలకు వస్తున్నారంట ఆయన ఏ హామీలను నెరవేర్చారో చెప్పమని చెప్పండి ఈరోజు జాబులు ఇప్పిస్తాను దాదాపు సంవత్సరానికి నాలుగు లక్షల జాబులు ఇప్పిస్తాను అని అన్నారు మరి ఎన్ని జాబులు నంద్యాల పార్లమెంట్లో ఇప్పించారు అని అడుగుతున్నాను నేను ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు నంద్యాల పార్లమెంట్లో అని ప్రశ్నిస్తున్నాను ఈరోజు ఉన్న పరిశ్రమలలో కూడా మన లోకల్ వాళ్ళు జాబులో పెట్టుంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇచ్చిన పరిశ్రమలలో మన లోకల్ పిల్లలను జాబులలో పెట్టుంటే వాళ్ళను తీసేసి ఎక్కడో డబ్బుల కోసం బీహార్ నుంచి ఒరిస్సా నుంచి వచ్చిన పిల్లలకు జాబులు ఇప్పించారు ఇదా మరి అభివృద్ధి అంటే లేదంటే ఇక్కడ కరెంటు ఛార్జీలు సంవత్సరంలో తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలను పెంచాడు కేవలం కరెంటు పైనే అరవై నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు అప్పులో ఉన్నాం మనం ట్రూఅప్ ఛార్జ్ల పేరుతో లేదంటే స్పీడ్ మీటర్లో ఏదో మీటర్లు చెప్తారు మీటర్లు పెడుతున్నామని చెప్తారు ప్రజల నుండి ఆఖరికి పన్నులు చెత్త పన్నులు ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నారు మరి శాండ్ మాఫియా శాండు కానీ ఎర్ర మట్టి కానీ ఈరోజు ఏమన్నారు ఆ రోజు శాండు ఎక్కడైతే ఇల్లీగల్గా ఏదైనా ఉంది అంటే అది ఆపేస్తాము అది అరికడతాము అని అన్నారు ఆ రోజు ఏం జరగలేదు కానీ ఈరోజు మటుకు కేవలం ఆ శాండు దున్నుకోవడానికని చెప్పి గేట్లు కూడా వదలని పరిస్థితి ఈరోజు కరువు ఎందుకు వచ్చింది ఇంత కరువు ఎందుకు వచ్చింది నీళ్లు లేక ఎందుకు అల్లాడిపోతున్నారు అంటే కేవలం వాళ్ళు ఇసుక దున్నుకోవడానికని చెప్పి గేట్లు వదలకుండా లేకపోతే ఎప్పుడు ఏ టైంలో సకాలంలో గేట్లు వదలకుండా చేస్తున్న పని ఇది అలాగే ఈరోజు ఆయన ఒకటే సమాధానం చెప్పాలా అమ్మఒడి అని చెప్పారు మరి అమ్మఒడి ఎవరెవరికి అందిందండి ఆయన ఏమన్నారు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అమ్మఒడి ఇస్తాను అని అన్నారు మరి ఏమైంది అమ్మఒడి అన్నా క్యాంటీన్లో ఆ రోజు పేదవాడి కడుపు నిండేది ఐదు రూపాయలతో అది కొనసాగిస్తాను అని చెప్పారు మరి అన్నా క్యాంటీన్లు ఏమైనా అండి వెంటనే తీసేశారు అట్లాగే ఈరోజు మన ఉద్యోగస్తులు ఉన్నారు డీఏలు సకాలంలో ఇస్తానన్నారు ఏమైంది సిపిఎస్ రద్దు చేస్తానన్నారు మరి ఏమైంది ఇవన్నీ జవాబులు ఇవ్వమనండి మొన్న పాపం మేగాడిఎస్సీ ఇవ్వండి నాయన అని మొత్తుకుంటే నెక్స్ట్ డే ఆ ఇచ్చేసాం మేఘ డిఎస్సి అని ఒక బాటిల్ లిక్కర్ బాటిల్ మేగాడిఎస్సీ పేరుతో రిలీజ్ చేస్తారు ఇది ఏమన్నారు మద్యపాన నిషేధం చేస్తానన్నారు ఈరోజు కల్తీ మద్యం నేను ఒక డాక్టర్ని కల్తీ మద్యం అమ్ముకుంటూ ఎంత మంది చనిపోయారో నాకు తెలుసు దాదాపు ముప్పై వేల మంది లివర్ చెడిపోయి చనిపోయి ఉన్నారు ముప్పై ఐదు లక్షల మంది బాధితులు ఉన్నారు ఈ కల్తీ మద్యానికి ఈరోజు ఆడవారి జీవితాలను నాశనం చేయడానికి ఈ కల్తీ మందుని అమ్ముతున్నారు లేదంటే డ్రగ్స్ మొన్నకు మొన్న నాకు తెలిసి ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా డ్రగ్స్ పట్టుబడిన వేల కోట్ల డ్రగ్స్ ఏమన్నా వీళ్ళు ఈ కల్తీ మందులో ఆ డ్రగ్స్ కలిపి బానిసలుగా మార్చాలి ఈ ఎన్నికలకు ఓట్లు వేయాలా మళ్ళీ ఆ మద్యం రావాలని చేస్తున్న నాటకాలా ఇది అని నేను నాకు డౌట్ వస్తుంది ఈరోజు ఒకటే ప్రశ్న నంద్యాల పార్లమెంటులో ఉన్న వారందరూ నుంచి ఒకటే ప్రశ్న ఈరోజు ఏం చేశారని ఏ మోహం పెట్టుకొని మళ్ళా నంద్యాల పార్లమెంట్లో ఓట్లు ఆడగడానికి వస్తున్నారు ఏం చేసినారని సంక్షేమం ఏ ప్రభుత్వం అన్న చేస్తుంది అందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి సంక్షేమం ఏ ప్రభుత్వం అన్నా చేస్తుంది ఇన్ఫ్యాక్ట్ సంక్షేమ పథకాలు తెలుగుదేశం పార్టీనే ఎక్కువగా ఇచ్చిన ప్రభుత్వం ప్రజలకు మరి అదే సంక్షేమ పథకము పథకాలు ఇస్తున్నారు అలాగే అభివృద్ధి తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి ఇంకా ఏ రాష్ట్రంలోనూ ఏ గవర్నమెంట్ కూడా చేయలేని అభివృద్ధి తెలుగుదేశం పార్టీ చేసింది కాబట్టి ప్రజలు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి సంక్షేమ పథకాలకు ఒక్కటే మీరు ఓట్లు వేస్తున్నారంటే గమనించుకోండి మన పిల్లల జీవితాలు నాశనం అవుతున్నాయి ఇక్కడ మన బ్రతుకులు బాగుపడవు కాబట్టి ఇక్కడ నాకు తెలిసి రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వస్తున్నారంటే పాపము గోల్డ్ మెడలు ఇంజనీరింగ్ డిగ్రీ చదువుకున్న వాళ్ళు గోల్డ్ మెడలిస్ట్ ఈరోజు రోడ్డున పడ్డారు ఏమి ఇచ్చారు గోల్డ్ మెడల్ అంట ఆయన బ్రాండ్ స్పెషల్ స్టే స్టేటస్ గురించి అడిగే దిక్కు లేదు కానీ స్పెషల్ స్టేటస్ అని లిక్కర్ బాటిల్ బ్రాండ్ మొన్న వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు నాకు తెలిసిన అంద్యాల పార్లమెంటుకి వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ లిక్కర్ బాటిల్ని ఆవిష్కరించడానికి మన నంద్యాల పార్లమెంట్కి వస్తున్నారని నేను అనుకుంటున్నాను ఇక్కడ అంతేగాని మాకు ఏం హామీలు ఇచ్చారు మీరు ఏం చేశారు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ నిల్లు నీళ్లు లేక చచ్చిపోతున్నాము నంద్యాల పార్లమెంట్ లో ప్రజలందరూ కాబట్టి మీరు ఏమి